అక్రమాస్తుల కేసులో వైకాపా అధ్యక్షులు మాజీ సీఎం జగన్ సిబిఐ ప్రత్యేక కోర్టుకి హాజరయ్యారు. న్యాయమూర్తి ఎదుట విచారణకు వచ్చారు. విజయవాడ నుండి బేగంపేట ఎయిర్పోర్ట్ కి వచ్చి అక్కడి నుంచి నాంపల్లిలోని కోర్టుకి ఆయన చేరుకున్నారు. విచారణ అనంతరం జగన్ అక్కడి నుండి లోటస్ పాండ్కు వెళ్లిపోయారు. మరోవైపు వైకాపా నేత పేర్ని నాని మరో ముగ్గురు నేతల్ని కోర్టు లోపలికి పోలీసులు అనుమతించలేదు. దీంతో వారు గేటు వద్దే నుంచున్నారు. ఈ కేసులో 2013 సెప్టెంబర్ నుండి జగన్ బెయిల్పై ఉన్నారు. ఇప్పుడు కూడా వ్యక్తిగత హాజరు నుండి తనకు మినహాయింపు ఇవ్వాలని ఆయన కోరగా సిబిఐ తీవ్రంగా ఖండించింది. ఆరేళ్లుగా జగన్ కోర్టుకి ప్రత్యక్షంగా హాజరు కావడం లేదని, ఈ కేసుల్లో డిశ్చార్జి పిటిషన్లపై రోజువారీ విచారణ జరుగుతున్నందున ప్రత్యక్షంగా హాజరవ్వాలని సిబిఐ తెలిపింది. దీంతో ఈ నెల 21లోగా వ్యక్తిగతంగా హాజరవ్వాలని కోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఒకరోజు ముందే ఆయన కోర్టుకి హాజరయ్యారు.